వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని సంగారెడ్డి పట్టణంలోని రామ్నగర్ రామ్ మందిర్లో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గరుత్మాంతుడిపై ఆసీనులైన సీతారామ లక్ష్మణుల దేవతామూర్తులను శావాపై ఊరేగించే కార్యక్రమాన్ని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. కొన్ని దశాబ్దాలుగా వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈ ఊరేగింపును నిర్వహించడం ఆనవాయితీగా కొనసాగుతోందని ఆలయ నిర్వాహకులు తెలిపారు. లక్ష్మణ సహిత శ్రీ సీతారామచంద్రుల సేవ ఊరేగింపులో జగ్గారెడ్డితో పాటు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. భక్తులు భజనలు చేస్తూ పాటలు పాడుతూ భక్తి శ్రద్ధలతో ఊరేగింపులో పాల్గొన్నారు. జగ్గారెడ్డి స్వయంగా భజన పాటలు పాడుతూ ఊరేగింపులో భాగస్వామ్యమయ్యారు.
సన్నిధి
పాండురంగ
మాసిపోని సన్నిధి
ప్రభుని కరుణ లేనిది జగతిలో
పాండురంగనామం
పరమ పుణ్యధామం పాండురంగనామం.
పూజింతును ఏ పూల పూజింతును ఏ పూల నేలపై ఏ లీల సేవింతునో ఏ పూల పూజింతునో ఏ పూల పూజింతునో ఏ పూల పూజింతునో.
రామ ప్రేమ చోరగొన్న చిట్టి ఉడుత ధన్యము.
రామ ప్రేమ చోరగొండ చిట్టి ఉడత ధన్య.
రామ చిలుక ధన్యము.
రామ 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 తిరుమలేశ నమ నమో తిరుమలేశ నమో నమో తిరుమలేశ నమ నమో తిరుమలేశ. మహానందమాయే ఓ మహాదేవ దేవా, మహానందమాయే ఓ మహాదేవ దేవా, మహానందమాయే ఓ మహాదేవ దేవా, మహానందమాయే ఓ మహాదేవ దేవా. నమో వెంకటేశ నమో తిరుమలేశ నమో వెంకటేశ నమో తిరుమలేశ నమో నమో తిరుమలేశ నమో నమో తిరుమలేశ నమో నమో తిరుమలేశ నమో నమో తిరుమలేశ. వెంకటేశ్వర భగవానికి వెంకటేశ్వర భగవానికి పవన సుత హనుమానికి పవన సుత హనుమానికి గరుత్మంత భగవానికి గరుత్మంత భగవానికి లక్ష్మీనారాయణ భగవానికి జై. లక్ష్మీ నరసింహస్వామి భగవానికి జై. బోలో సీతారామచంద్ర భగవానికి జై. స్వామి దారి చూపరా,
పిలిచిన పలుకే దేవుడవయ్యా వెంకటేశ్వర, ఈ దీనుల కాచి తోడుగా నిలచి దారి చూపరా స్వామి, దారి చూపరా స్వామి, దారి చూపరా.
పిలిచిన పలుకే దేవుడవయ్యా వెంకటేశ్వర, ఈ దీనుల కాచి తోడుగా నిలచి దారి చూపరా స్వామి, దారి చూపరా స్వామి, జాలి చూపరా. రామ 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 సీత,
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 రామ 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 సీత.
విఠల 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 రామ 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 సీత,
పాండురంగ, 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 రామ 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 సీత,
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 రామ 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 సీత. లక్ష్మీనారాయణ భగవానికి, లక్ష్మీ నరసింహస్వామి భగవానికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, గరుత్మంత భగవానికి
రామం భజే రామ.
ఆంజనేయ రవి ఆంజనేయ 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 ఆంజనేయ రవి ఆంజనేయ. రామ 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 సీత,
రామ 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 సీత రామ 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 సీత రామ రామ సీత రామ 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 సీత రామ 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 సీత సీత రామ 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 సీత రామ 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 సీత రామ రామ రామ
రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం.
వాసుదేవ భక్తి ముక్తిదాయ. దేవ దేవ ధవలాచల మందిర గంగాధర హర నమో నమో. దైవత లోక సుధాంబుధి నగర లోక సుమందర నమో నమో. పాలిత కింకర భవన శంకర శంకర పురహర నమో నమో. పాలిత కింకర భవన శంకర శంకర పురహర నమో నమో. హాలాహలధర శూలాయుధకర సూర్యసుతావర నమో నమో.